కోట్లాది రూపాయలతో నల్లగొండను సమగ్ర అభివృద్ధి చేస్తామన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. పలు అభివృద్ధి పనుల్ని ఆయన పరిశీలించారు.
నల్గొండ పట్టణంలో కోట్లాది రూపాయలతో చేపడుతున్న పలు అభివృద్ధి పనులను రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పరిశీలించారు. అద్దంకి నార్కట్పల్లి జాతీయ రహదారిపై పాన్గల్ దగ్గర 5.5 కోట్లతో చేపట్టిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. దాంతోపాటు 700 కోట్ల రూపాయల వ్యయంతో నల్లగొండ పట్టణం చుట్టూ రింగ్ రోడ్ నిర్మాణం చేపడుతున్నామని మంత్రి కోమటిరెడ్డి వెల్లడించారు. రింగ్ రోడ్లో ఇళ్లు భూములు కోల్పోతున్న నిర్వాసితులు ఆందోళన చెందవద్దని కోరారు. ఔటర్ రింగ్ రోడ్లో ఇళ్లు స్థలాలు కోల్పోతున్న వారికి మార్కెట్ రేట్ ప్రకారం పరిహారం చెల్లిస్తామని నిర్వాసితులకు మంత్రి కోమటిరెడ్డి హామీ ఇచ్చారు.
500-600 కోట్లతోని కంపెన్సేషన్ కలిపి 700 కోట్లు, అది 2-3 మాసాల్లోనే టెండర్ ప్రక్రియ పూర్తవుతుంది. మరొక 56 కోట్లతోని టెండర్ కూడా అయిపోయింది. మిగిలిపోయిన కాలనీలలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సీసీ రోడ్డుతోని మరొక 145 కోట్లతోని ఇప్పుడు డిపిఆర్ తయారు చేస్తున్నాం. వచ్చే వారం టెండర్ పిలుస్తున్నాం.
నల్గొండ పట్టణంలో అండర్ డ్రైనేజ్, రోడ్లు, పేద ప్రజల కోసం ఇందిరమ్మ ఇళ్లు త్వరలో నిర్మిస్తామని చెప్పారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఉదయ సముద్రాన్ని టూరిజం స్పాట్ గా అభివృద్ధి చేస్తామన్నారు. ఇక చందనపల్లి దగ్గర ఉన్న డంపింగ్ యార్డ్లో ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేయబోతున్నామని మంత్రి కోమటిరెడ్డి తెలిపారు.